అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మేము నెల్లూరు ప్రయాణం అవుతున్నామండి. మా మరిది గారు రావట్లేదు, నేను మా వారు ట్రైన్కి బయలుదేరుతున్నాం అనమాట. ఈవినింగ్ 4కి ట్రైను. ఇక ఇంటి దగ్గర అన్నీ ప్యాక్ చేసుకుని స్టేషన్కి బయలుదేరాము. మా మరిది గారు ఊళ్ళో లేరు, అందుకని ఆ ఆటోనే పిలిచామన్నమాట అండి. మన ఇంటిని చూసుకోవటానికేమో బేబీ, చిట్టి వీళ్ళంతా ఉన్నారు కదండి. అఫ్కోర్స్ మా మరిది గారు కూడా భీమవరంలోనే ఉంటారు. ఈరోజు ఊరు వెళ్ళారనుకోండి, వచ్చేస్తారు. దసరా పూజలు కూడా మరి ఇంట్లో అమ్మవారికి కుంకుమ పూజ ప్రతిరోజు చేసుకుంటూ ఉంటాను కదండి. మా మరిది గారు ఉన్నారు కదా, ప్రతిరోజు తల్లికి కొంచెం అంత కుంకుమ సమర్పించి దీపారాధన చేయమని చెప్పాను. అఖండం వెలుగుతూనే ఉంటుందండి, చూసుకోమని చెప్పాను. అట్లానే చిట్టి, బేబీ వీళ్ళు కూడా ఉంటారుగా, వాళ్ళు కూడా వచ్చి చూసుకుంటూ ఉంటారు. వరం కూడా వస్తుంది కదండి ప్రతిరోజు. నాకు ఆ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. నేను ఊరు వెళ్ళినప్పుడునేమో అమ్మవారిని తీసుకువెళ్తున్నాను. ఊర్లో కంపల్సరీ కుంకుమ పూజ చేసుకుంటాను అనమాట అండి. ఇక మేము స్టేషన్కి వెళ్ళేసరికి మధ్యాహ్నం 4 గంటలకి ట్రైన్ అనమాట అండి. ట్రైన్ ఒక అరగంట లేట్గా వచ్చింది. ట్రైన్ ఎక్కిన తర్వాత మొత్తం అంతా ఖాళీగానే ఉన్నదండి. మా వారికి నాకు ఇద్దరికి కూడా అప్పర్ బెర్తులు వచ్చినాయి అనమాట. అసలు ఖాళీగా ఉంది కదా అని దిగువ బెర్త్ మీద పడుకుంటే ఏదో ఉయ్యాల జంపాలాగా ఊపేస్తుందండి ట్రైను. చాలా గమ్మత్తుగా అనిపించింది అనమాట. అంత కుదుపు, అంత ఊపేయటం, కదిలిపోవటం నేను ఎప్పుడు చూడలేదనమాట. అట్లా కదిలిపోతున్నాం అనమాట అండి. అసలు ఒళ్ళు హోనం అయిపోయేలాగా ఊగుతుందండి. సెకండ్ ఏసీలోనే ఇలా ఉందంటే ఇక మీరు చూడండి ఎట్లా ఉండొచ్చు. మామూలుగా అయితే ఇంకా ఊపేస్తుంది అనమాట.
బాగా. ఓ పని చెయ్యి, నువ్వు పైకి ఎక్కి పడుకో.
అయినా
కొద్దిగా ఊపు తగ్గుద్ది.
ఊగుడు తగ్గుద్ది అంటారు. సరే అయితే పైకి ఎక్కుతాను ఉండండి. నా బెర్త్ పైన కూడా ఇలానే ఊగుతుందండి. చూయించి చూయించి. నాకేమో A1లో వచ్చిందండి, మా వారికేమో A2లో వచ్చింది. లగేజ్ అంతా ఇక్కడే పెట్టామన్నమాట. మీరు వెళ్ళి పడుకోండి అంటే వద్దులే నేనే ఇక్కడే ఉంటాను అని చెప్పి ఆయన అలా ఏదో నైట్ అంతా నైట్ అవుట్ చేసినట్లు మేలుకున్నారండి. అఫ్కోర్స్ మేము 11:30కి నెల్లూరు వెళ్ళిపోతామని అనుకున్నాము, కానీ 1.5 అవర్ పైన లేట్ అయిందనమాట. నెల్లూరులో స్టేషన్లో దిగేసరికి పావు తక్కువ 1 గంట అయ్యిందండి. సునీత గారు, శైలా గారు, నాగశ్రీ గారు ఆల్రెడీ ఈవినింగే వచ్చేసారండి నెల్లూరుకి. మేమే లేట్గా వెళ్ళామన్నమాట. బాగా లేట్ అయింది కాబట్టి మార్నింగే కలుసుకుందామని ఫోన్లో టచ్లోనే ఉన్నాము. ఉదయమే రంగనాథస్వామి దేవాలయానికి వెళదామని అనుకుంటున్నామండి. ఇక రాత్రికి రెస్ట్ తీసుకుని తెల్లవారుజామునే లేచి గుడికి వెళ్తామండి.
ఎర్లీ మార్నింగే లేచి తయారైపోయానండి. మా వారు మాత్రం మరి రాత్రంతా కొద్దిగా మేలుకుని ఉన్నారు కాబట్టి రాలేనులే అన్నారు. ఆయన ఇంతకుముందు రంగనాథస్వామి దేవాలయం చూశారు. అందుకని సరే మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి నేను స్నానం చేసి తయారయ్యి అమ్మవారిని తెచ్చుకున్నాను కదండి. అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నాను. ఎక్కడికి వెళ్ళినా అమ్మవారికి ఉదయమే పూజ చేసేసుకుంటా, వీలైతే సాయంత్రం కూడా చేసుకుంటా. సాయంత్రం వీలవకపోతే ఉదయం అయితే కంపల్సరీ కుంకుమ పూజ అమ్మవారికి చేసేసుకుంటానండి. అలానే పూజ చేసుకుంటుంటే కిటికీలోంచి డైరెక్ట్గా సూర్యుడు కనిపిస్తూ ఉన్నాడు అనమాట అండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను ఎక్కడికి వచ్చినా సరే, అంటే మన ఇంట్లో పూజ గదిలో సూర్యభగవానుడిని చూస్తూ ఎట్లా పూజ చేసుకుంటానో, ఇక్కడ కూడా నాకు సూర్యభగవానుడిని చూస్తూ పూజ చేసుకునే అవకాశం ఆ తల్లి కల్పించింది అని చెప్పి చాలా సంతోషంగా అనిపించిందండి. ఇటువంటివన్నీ చిన్న చిన్న విషయాలే అయినా మనకి చాలా ఎక్కువ హ్యాపీనెస్ని ఇచ్చే విషయాలు కదండి.
ఇదిగోండి టెంపుల్కి తయారైపోయాను. ఈ శారీ కట్టుకున్నాను. బయటికి వెళ్ళిన తర్వాత ఫుల్ చూద్దురు కానీ అమ్మవారికి కుంకుమ సమర్పించి ఇక్కడే సందక డబ్బాలో అమ్మవారిని పెట్టుకున్నాను చెప్పాను కదండి. సందక డబ్బాలోనే అమ్మవారిని ఉంచి పూజ చేసుకున్నానండి. మా వారైతే ముసుగు పెట్టి పడుకునే ఉన్నారండి. ఇక ఆయన్ని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక.
నేను ఇంతకుముందు నెల్లూరు వచ్చినప్పుడు మా వారు నేను రంగనాథ స్వామి దేవాలయానికి కూడా వెళ్ళామండి. సాధారణంగా ఆయన రాకుండా ఉండరు, కానీ ఇప్పుడు పర్లేదులేండి రెస్ట్ తీసుకోండి అని చెప్పి నేను దిగువకు వచ్చాను అనమాట. నేను వచ్చేసరికి శైలాస్ కిచెన్ శైలజ గారు వారి హస్బెండ్ హోటల్లో కాఫీ తాగుతూ ఉన్నారు. నన్ను చూసి అక్కడికే పిలిచారనమాట అండి. నేను శైలజ గారిని కలవటం ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ నాకు అస్సలు కొత్తగా ఏమీ లేదనమాట. ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉన్నట్లు చాలా బాగా కలివిడిగా ఉన్నారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. సునీత గారును నాగశ్రీ గారిని 2-3 సార్లు కలిశాను నేను. శైలా గారిని కలవటం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా నలుగురు ఇక్కడ కలుసుకుని స్ట్రాంగ్ కాఫీ ఒకటి తాగి అప్పుడు బయలుదేరదాము అని చెప్పి టెంపుల్కి బయలుదేరుతున్నాం అన్నమాట అండి. మా వారు రాలేదు టెంపుల్కి, అలానే నాగశ్రీ గారి హస్బెండ్ కూడా రాలేదన్నమాట అండి. తర్వాత సునీత గారి హస్బెండ్ శ్రీధర్ గారు, అట్లనే శైల గారి హస్బెండ్ భాస్కర్ గారు ఇద్దరు వచ్చారనమాట. బాయ్స్ మీరు ఒక కారులో వెళ్ళండి, మేము గర్ల్స్ అంతా ఒక కారులో వస్తాము అని చెప్పి మేమందరం ఒక కారులో బయలుదేరి ఇదిగోండి రంగనాథ స్వామి దేవాలయానికి చేరుకున్నామండి. ఇదిగోండి పెద్ద గోపురం అన్నమాట. నెల్లూరు talpagiriranganathaswami వారి దేవాలయ ప్రాంగణం అన్నమాట. ఇదంతా ఎదురుగుండా రామానుజుల వారి గోపురం, చిన్న గోపురం ఉంటుంది. ఎదురుగుండానే అక్కడ పువ్వులు అమ్మే షాప్లో మేము తులసిమాల, అట్లానే గోశాలలోకి తోటకూర కట్టలు అవన్నీ అమ్ముతున్నారనమాట. అవన్నీ తీసుకుని టెంపుల్లోకి వచ్చామన్నమాట అండి. స్వామివారి దేవాలయానికి ఇది నేను మూడవసారి అండి రావటం. ఇంతకుముందు 2 సార్లు వచ్చి ఉన్నాను కాబట్టి వాళ్ళకి నేనే గైడ్ని అయ్యాను అనమాట. ఇటు నుంచి వెళ్ళాలి లోపలికి, ఇటు వెళ్తేనేమో ఇక్కడ పెన్నా నది ఉంటుంది, మనకి నదంతా కనిపిస్తుంది అని చెప్పి వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళాను అనమాట. పెన్నా నది ఫుల్ వాటర్ తోటి చాలా బాగున్నదండి. ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉంటుంది. అసలు ఇదంతా కూడా ఆ రావి చెట్టు గలగలలు, ఇటు ఈ నీటి గలగలలతో భలే బాగుంటుందండి. అందున మార్నింగే కదా, చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉన్నదనమాట. ఈ పక్కనే గోశాల కూడా ఉంటుందండి. ముందు ఇక్కడ ఈ నది దగ్గర అంతా కూడా చూసుకుని తర్వాత గోశాల దగ్గరికి వెళ్ళాము. గోవులకి తోటకూర అవి తీసుకున్నాం కదండి, అవి పెట్టి అప్పుడు దేవాలయంలోకి ప్రవేశించామన్నమాట అండి. దేవాలయంలో ఒక పక్కనే గేటు తీయంగానే ఇట్లా నది ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ గోవులకి తోటకూర పెడితే 1-2 కట్టలే తిన్నాయండి. కానీ తులసిమాల తీసుకుని శైలగారి చేతిలో తులసిమాల అంతా కూడాని గోవు తినేస్తుంది అనమాట. పోన్లేండి ఎవరైతే ఏంటి తిన్నామండి అని చెప్పి మేమంతా నవ్వుకుంటున్నాం అనమాట. ఒక్కోసారి ఇలా చిన్న చిన్న విషయాలే చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి కదా. స్వామివారు మీ తులసిమాలను స్వీకరించారండి ఈ గోవు రూపంలో అని చెప్తే శైల గారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఇక స్వామివారి దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం అనమాట అండి. ప్రదక్షిణ చేసేటప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఆయన చూశారు. వెంటనే వాళ్ళ మిస్సెస్కి ఫోన్ చేశారంట. నా చేతికి ఫోన్ ఇచ్చి మా మిస్సెస్తో ఒకసారి మాట్లాడండి, మీరంటే చాలా ఇష్టం అని చెప్పారనమాట. అంటే ఆయన గుర్తుపట్టడం నన్ను నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అబ్బా నన్ను బాగానే గుర్తుపట్టారండి మీరు అని అంటేను, రోజు మా మిస్సెస్తో పాటు నేను కూడా మీ వీడియోస్ అన్నీ చూస్తానండి, చాలా బాగుంటాయి అని చెప్పారు. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి.
Thank you అమ్మా. అదే 10ంటికి వెళ్తాము షాప్కి. ఇక ఇప్పుడేమో సునీత గారు, శైలా గారు, నాగశ్రీ గారు అందరం కలిసి టెంపుల్కి వచ్చామన్నమాట అండి.
మన ఫ్యామిలీ మెంబర్తో ఫోన్ మాట్లాడేసి వారికి ఇచ్చేసాను ఫోను. ఆయన ఫోన్లో అడుగుతున్నారనమాట, ఎరా నువ్వు హ్యాపీనా అని వైఫ్ని అడుగుతున్నారనమాట. అమ్మతో మాట్లాడించాను కదా, నువ్వు హ్యాపీనా అని అడుగుతున్నారు. నాకు ఆ మాట విని చాలా సంతోషం కలిగిందండి. ఎందుకో తెలుసా అండి, అంటే భార్య మనసెరిగి ఆవిడ్ని సంతోషపెట్టాలి అనేది మనసులో ఉండబట్టే కదా నేనెవరో ఒక యూట్యూబర్ని నన్ను చూసి గుర్తుపట్టి నా మిస్సెస్కి ఈవిడంటే ఇష్టం అని చెప్పి వెంటనే ఫోన్ చేసి నా చేతికిచ్చి ఫోన్ మాట్లాడించి మళ్ళీ అడుగుతున్నారు, నువ్వు హ్యాపీనా అని చెప్పి. నాకు అది చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ప్రతి భర్త కూడా భార్య మనసెరిగి అలానే నడుచుకోవాలండి. అప్పుడే ఆ దాంపత్యం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది.
మళ్ళీ ఒకసారి ప్రదక్షిణ చేసి ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ రామానుజుల వారి గురు పరంపర అన్ని విగ్రహాలన్నీ ఉన్నాయన్నమాట. వాటి గురించి సునీత గారిని అడిగితే అత్తమ్మ అయితే బాగా చెప్తారు, నేను వెళ్ళిన తర్వాత అత్తమ్మతో చెప్పిస్తానని చెప్పారనమాట. కొన్ని ఇక్కడ ఉన్న వాటి గురించి చెప్పారు. ఈసారి అత్తమ్మ నోటి ద్వారా గురు పరంపర గురించి తెలుసుకుందాం.
ఫోను అడ్డంగానేనండి, నిలువుగా.
గర్భగుడిలో స్వామివారు ఈ విధంగా కొలువై ఉంటారనమాట అండి. శేషతల్పం మీద స్వామివారు కొలువై ఉండంగా నాభి నుంచి బ్రహ్మదేవుడు, అటు ఇటు శంఖచక్రాలు, శ్రీదేవి భూదేవి తల్లులు కాళ్ళు వత్తుతూ ఉంటారు. దిగువన ఉత్సవమూర్తులు ఉంటాయి అన్నమాట. పూజలన్నీ ఉత్సవమూర్తులకే చేస్తారండి.
స్వామి దర్శనం, అర్చన అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. మీ అందరి తరపున కూడా స్వామిని ప్రార్థించాను అనమాట అండి.
స్వామివారి దర్శనం చేసుకుని బయటికి రాగానే ఇటువైపు ఎదురుకుండా రంగనాయకి అమ్మవారు కొలువై ఉంటారనమాట అండి. ఆ తల్లిని దర్శనం చేసుకున్నాము.
దర్శనాలు చాలా బాగా జరిగినాయి, స్వామివారి దర్శనాలు.
చెప్పమంటారా?
ఏంది ఎక్కడికి వెళ్ళినానా?
మా సార్తో ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా బాగా జరుగుతుంది. మా అత్తయ్య అంటారు పెద్దనాటితో వెళ్ళాలి ఒకటి.
దర్శనాలు చేసుకుని యువతలకు వస్తే అక్కడ కొద్దిమంది యాచకులు కూర్చుని ఉన్నారు. వాళ్ళకి ఏమన్నా ఇద్దామని దగ్గరికి వెళ్తే, మీరు క్రిందటిసారి కూడా వచ్చారండి, ఇలా మాకు డబ్బులు ఇలానే ఇచ్చారు అని చెప్పి ఒకళ్ళిద్దరు గుర్తుపట్టి చెప్పారనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించిందండి.
ఉంటానండి, వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీ అందరినీ కలుసుకున్నాను. వెళ్ళొస్తాను, వెళ్ళొస్తాను. మా అమ్మగారికి ఎక్కువ ఇవ్వండి, మీరిద్దరూ పంచుకోండి మిగతాది. అలాగే, సంతోషం అమ్మ, సంతోషం.
ఇలా వాళ్ళు నన్ను గుర్తుపట్టి పలకరించడం నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే ఎస్పెషల్లీ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎవరన్నా నాతో ఒక మంచి మాట మాట్లాడితే సాక్షాత్తు భగవంతుడే వారి చేత పలికించాడు అని అనుకుంటాను. అలానే దేవాలయంలోకి వెళ్ళంగానే తమ్ముడు గారు ఒక ఆయన గుర్తుపట్టి వారి మిస్సెస్కి ఫోన్ చేసి మాట్లాడించటం, అట్లానే బయటికి రాగానే మీరు క్రిందటిసారి వచ్చి ఇట్లానే డబ్బులు ఇచ్చి అందరినీ పంచుకోమని అన్నారమ్మా అని వాళ్ళు గుర్తుపట్టడం మాత్రం నాకు చాలా చాలా ఆశ్చర్యాన్ని కలిగించిందండి. ఇదంతా కూడా భగవంతుని అనుగ్రహం అనే నేను భావిస్తాను. స్వామివారిని ఆనందంగా దర్శనం చేసుకుని ఇక మేమందరం మళ్ళీ తిరిగి బయలుదేరామన్నమాట. దారిలో ఆగి టిఫిన్ చేసి రూమ్స్కి వెళదాము, ఆ తర్వాత తయారై శతమానం సిల్క్స్కి వెళదాము అని అనుకుంటున్నామండి.
హాల్ట్ చూడండి, టిఫిన్ స్వామి పూజ అయింది, ఇక్కడ పొట్ట పూజ కోసం వచ్చామన్నమాట. మేము అర్జెంటుగా ఏం చేస్తున్నామో తెలుసా అండి, మేము నలుగురం కలిసామని ఆ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాం అనమాట. అందుకనే నలుగురం చూడండి ఒకటే పని చేస్తూ ఉన్నాము. ఎక్కడికి వచ్చినా ఇదే అనుకుంటున్నారా? కాదండి, నలుగురం ఒకే షాట్ని అప్లోడ్ చేస్తున్నాం అనమాట. అదే స్పెషల్, అది వెంటనే అప్లోడ్ చేస్తున్నాము. హోటల్కి వచ్చాం కదా, టిఫిన్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ వచ్చేలోగా ఈ పని చేస్తున్నాం అనమాట. అది మేము టిఫిన్ చూడండి షేర్ చేసుకుని తింటున్నాము.
4 రకాల ఆర్డర్ ఇచ్చాము. సగం సగం షేర్ చేసుకుని తింటున్నాం అనమాట. అంటే మొత్తం
Sharing is caring.
అంతా తినలేం కదా. పొంగల్ సూపర్గా ఉన్నదండి, చాలా బాగున్నది. కారం దోశ, పూరి. అమ్మ ఆ బాబు వచ్చాడు చూడండి.
మీరు ఎలా చెప్పినా కోఆపరేట్ చేసి
అయ్యో టిఫిన్లు కాదండి, టిఫిన్లు అయిపోయినాయి. ఇలా చూడండి, మేము అటు వెళ్ళినప్పుడు చేయి కడుక్కుంటాము.
మీకు ఒకటి తెలుసా అండి, నేను చెప్తా సరదాగా సర్ప్రైజ్ చెప్పాను.
చెప్పండి.
మీకు ఒకటి తెలుసా అండి, టిఫిన్ తిన్నాక చక్కగా చేతుల్ని ఇలా తుడుచుకుని టిష్యూ పేపర్ని అలా పెట్టేయాలి.
అంతేనా?
అవునా?
చెప్పారు ఆవిడ, మాకు ఇప్పుడే తెలుస్తుంది.
మేము టిష్యూ పేపర్స్ అన్ని యూజ్ చేస్తాం.
తెలిసిందా? అవునండి,
మేము కూడా ఇలా పెట్టేస్తాం.
అవునా?
మేము అటు వెళ్ళినప్పుడు చేయి కడుక్కుంటామండి. ఇప్పుడు మా కబుర్లకి టైం సరిపోదు అనమాట, అందుకని స్ట్రాంగ్ కాఫీ.
ఇది ఇప్పుడు నేను షార్ట్స్ తీసుకుంటాను.
స్ట్రాంగ్ కాఫీ తాగేసాం కదండి. కాఫీ చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగున్నది. నాకు కాఫీ అంటే ఎంత ఇష్టం అంటే కాఫీ పౌడర్ని ఆ ప్యాకెట్ని ఒకటి బెడ్రూమ్లో పెట్టుకుంటానండి,
కాఫీ గురించి అయ్యో దేవుడా,
ఆ స్మెల్ కోసం అనమాట. మంచి కాఫీ వాసన వస్తూ ఉంటుంది కదా. ఏమి పెర్ఫ్యూమ్స్ కానీ ఇటువంటి ఏం పెట్టుకోను.
పిచ్చి పీక్స్ లో అంటే ఇదేనేమో.
అదే కాఫీ ప్రియులు ఎంతకన్నా నన్ను మించి ఉండరేమో.
ఆ పౌడర్ పీల్చడం అనే ఫీలింగ్ వేరు కదా.
బెడ్రూమ్ లో
స్మెల్ ఇష్టం.
పొద్దున్నే పీల్చి.
జయ గారు
<laughs>
జయ హో జయ గారు.
కాఫీ తాగే కన్నా నాకు తాగే కన్నా కూడా ఆ స్మెల్ ఇష్టం అనమాట అండి, అందుకు అనమాట.
జయ హో కాఫీ జయ.
మా రూమ్లోకి, మా బెడ్రూమ్లోకి రాగానే మంచి కాఫీ వాసన వస్తుంది.
ఇక హోటల్ నుంచి మేమందరం కూడా లాడ్జ్కి వచ్చేసామన్నమాట. నేను వచ్చేసరికి మా వారు రెడీగా ఉన్నారు. ఒక గంట రెస్ట్ తీసుకుని శతమానం సిల్క్స్కి వెళదాము అని చెప్పి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళాము. సునీత గారికి ఏదో అవసరం అయ్యి నా రూమ్కి వచ్చారనమాట అండి. నేను ఉదయం అమ్మవారికి పూజ చేసుకుని నైవేద్యంగా ఒక సీతాఫలాన్ని తల్లికి సమర్పించాను అనమాట. తల్లి మన పూజని స్వీకరించింది అంటానికి గుర్తుగా ఎవరో ఒకళ్ళని పంపిస్తుందటండి. అట్లా సునీత గారు నా రూమ్కి వచ్చారు అని చెప్పి ఆ పండు సునీత గారి చేతిలో పెట్టాను అనమాట. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. అంటే తల్లి నా పూజని స్వీకరించిందనమాట అని చాలా ఆనందపడ్డాను. ఇక కొద్దిసేపు రెస్ట్ తీసుకుని అందరం శతమానం సిల్క్స్కి బయలుదేరి వెళ్ళామన్నమాట అండి. అక్కడ మేము నలుగురం మా నలుగురు హస్బెండ్స్ తోటి కలిసి చాలా ఎంజాయ్ చేశాము. ఈ వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తానండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.